అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలకు దీటుగా ప్రపంచ స్థాయి కంటి శస్త్రచికిత్స సాంకేతిక పరిజ్ఞానాన్ని కాకినాడలో ఏర్పాటు చేయడం అభినందనీయమని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు అన్నారు. కాకినాడ గైగోలుపాడులో గల అంజు కంటి ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆధునిక లేసిక్ మిషన్ను కాకినాడ రూరల్ సిటీ ఎమ్మెల్యేలు పంతం నానాజీ, వనమాడి వెంకటేశ్వరరావుతో కలిసి ఆయన ప్రారంభించారు. కాకినాడ రూరల్ సిటీ ఎమ్మెల్యేలు పంతం నానాజీ, వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ తేజ కంటి చూపు కొరకు అవగాహన సదస్సులు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ పేదవారికి మందులు అందిస్తూ ఆపరేషన్లు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఉభయ గోదావరి జిల్లా ప్రజలకు అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కంటి వైద్యాన్ని అందుబాటులోకి డాక్టర్ తేజ తీసుకురావడం మనకు గర్వకారణమన్నారు. అంజు కంటి హాస్పిటల్ ఫౌండర్ చైర్మన్ డాక్టర్ తేజ మాట్లాడుతూ కంటి లోపాలున్న వ్యక్తులకు కళ్ళజోడు, కాంటాక్ట్ లెన్స్ అవసరం లేకుండా ప్రపంచాన్ని చూసేందుకు లేసిక్ ఒక ఆధునిక సురక్షితమైన శస్త్రచికిత్స అని, లేసిక్ శస్త్రచికిత్సలో అత్యాధునిక లేజర్ సాంకేతికతను ఉపయోగించి కార్నియా ఆకారాన్ని ఖచ్చితత్వంలో మార్చి కంటి చూపు యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరచడం జరుగుతుందన్నారు. ఈ శస్త్రచికిత్స touch, no pain, no blood, no hospitalization మరియు త్వరితగతిన కోలుకోవడంలో రోగులకు సహాయపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అంజు కంటి hospital managing director Kakarlapudi Devi, professor doctor V Muralikrishna, doctor Y Sudhakar, doctor Satya Srinivas, doctor Himaja, doctor Narjin, doctor Anjani, administrative officer Harinath Babu పాల్గొన్నారు.
పూర్వకంగా నమస్కారం చెప్పుకుంటున్నాను. లోపల ఈరోజు చ- చేసిన మిషన్ ఇనాగ్రేషన్ ఏదైతే చేశారో, లేజర్ మెషిన్స్లో కళ్ళజోడు లేకుండా చేసే వాటిల్లో twenty one to thirty one years different professional people, sports persons అవనివ్వండి, ఆక్యుపేషనల్గా కానీ కళ్ళజోడుతో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, మైనస్ పవర్ ఉన్న వాళ్ళకి, ప్లస్ పవర్ ఉన్న వాళ్ళకి, ఆ, ప్రతి మైనస్ వన్ నుంచి ఫైవ్ వరకు లేకపోతే టెన్ వరకు.
కాకినాడలో అంజు I care ప్రారంభోత్సవానికి చేసిన ఎంపీ గారికి, మరి ఇతర డాక్టర్లందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఎవరిని మాట్లాడతారు?
ఈరోజు కాకినాడకి అత్యధ అనేకమైనటువంటి వైద్య పరికరాలు తీసుకొచ్చి కాకినాడను కూడా ఒక మెట్రోపాలిటన్ సిటీ లెవెల్లో కాకినాడలో వైద్యం తీసుకురావడానికి, వైద్య పరీక్షలే కాకుండా అత్యంత ఆధునీకరణమైనటువంటి వైద్యం వాళ్ళ కంటికి చేసే ఏర్పాట్లు చేసిన డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మంచి పేరు తెచ్చుకోవాలా, అట్లాగే అన్ని శ్రేణుల వారు కూడా ఈ హాస్పిటల్కి రావాలి అనేటువంటి ఆలోచన ద్వారా వారిలో కలిగించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ని కోరుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలా. డాక్టర్లు కూడా యువ డాక్టర్లు ఆ, ఎల్వి ప్రసాద్ దగ్గర నుంచి అలాగే ఇంకో డాక్టర్ గారు రెగ్యులర్గా టీవీల్లో తనకు తెలిసిన వైద్యాన్ని పది మందికి తెలియజేస్తున్న డాక్టర్ గారు, వీరందరి పర్యవేక్షణలో మంచి ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చెందాలి, ప్రజలు కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
మొదటగా డాక్టర్ గారికి, మేడం గారికి వీళ్ళ ఆలోచనకి ఇటువంటి మోడరేషన్ మిషన్స్ తీసుకొచ్చి కాకినాడలో చేపట్టాలన్న ఆలోచనకి ధన్యవాదాలు కాకినాడ ప్రజల తరఫున. మేము ఇటువంటిది హైదరాబాద్లోనే అక్కడ చూస్తున్నాం. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఎక్కడి నుంచో వచ్చి పేషెంట్స్ ఇక్కడ చేయించుకున్నారంటే కాకినాడలో కూడా బయట నుంచి వచ్చి పేషెంట్లు ఎవరు ఆఫ్రికా నుంచి వచ్చేసి చేయించుకున్నారని చెప్పారు. ఇది వెరీ శుభ పరిమాణం. ఇటువంటి ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతో ఉన్న డాక్టర్స్ ఉండబట్టే కాకినాడ ఇంకా మనం డెవలప్ చేసుకోగలం. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే ఒక డాక్టర్ గారు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యారన్నారు. మనం కాకినాడ నుంచి అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేవాళ్ళని చూసాం. ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తానికి మనం చాలా అదృష్టవంతులుగా చెప్పాలి ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినందుకు గాను. ఈ డాక్టర్ గారి గురించి, తేజ గారి గురించి చెప్పాలంటే ఈయన ఫ్రీ సర్వీస్ ఎక్కువ చేస్తారు, మా కమర్షియల్ తక్కువ చేస్తారు. అంచేత ఇటువంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ పత్రికాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను.